అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మీరు యాజకులు అనబడదురు. యెషయా 61:6. మీరు యెహోవాకు యాజకులు అనబడదురు, వారు మా దేవుని పరిచారకులని మనుషులు మిమ్మల్ని గూర్చి చెప్పుదురు. Praise lord. అలాగే మొదటి పేతురు పత్రిక 2:9 చూస్తే, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయి నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. ప్రకటన 1:6లో చూస్తే, ఆయన మనలను మన తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను. యాజకుడైన వాడు ప్రజల సమస్యలను, ప్రజల అవసరములను, ప్రజల ప్రార్థనలను, విజ్ఞాపనలను దేవునికి తెలియచేస్తూ దేవుని నుండి వచ్చే మాట, దేవుడిచ్చిన సమాధానం ప్రజలకు తెలియచేవాడై ఉంటాడు. అందుకే యాజకులు అనబడిన వారిని మా దేవుని పరిచారకులు అని మనుషులు చెబుతారు. అవును, దేవుడు మనలను దేవునికి మరి ఒక రాజ్యముగాను, రాజులైన యాజక సమూహముగాను చేసినాడు. మరి అందరు బట్టి చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలువబడిన మనమందరము కూడా దేవుని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము హెబ్రీ 10:11లో చెప్పబడినట్లుగా దినదినము సేవ చేయొచ్చు. ప్రకటన 20:6లో చెప్పబడినట్లుగా దేవునికి క్రీస్తుకును యాజకులై ఉండి దేవుని రాజ్య విస్తరణకు పరిచేయచ్చు దేవుని పరిచారకముగా నుండి దేవునికి యాజకులమని మరి అనబడుదుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, దేవా, నన్ను మమ్మను మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి, మీ వెలుగులోనికి పిలిచిన విధానమును బట్టి, రాజులైన యాజక సమూహముగా మమ్మను ఏర్పరిచిన విధానమును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మీరు మమ్మను పిలిచిన పిలుపును, మీ ఏర్పాటును స్థిరపరచుకొనుచు మనుషులకు దేవుని పరిచారకులముగాను దేవునికి నీ క్రీస్తుకును యాజకులుగాను ఉండునట్లు మరి మా జీవితాలను ప్రత్యేకపరచుకొని ప్రతిష్ఠించుకునే వారముగా మమ్మల్ని దీవించమని, కృప చూపమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.